హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ధనాకర్షణ కోసం NUMBERS ఇస్తానని చెప్పాను. కొన్ని డేట్లో పుట్టిన వాళ్ళకి ఒక నంబరు, కొన్ని డేట్లో పుట్టిన వాళ్ళకి ఒక నంబరు వర్తిస్తుంది. ఈ నంబర్ని ఏ విధంగా వాడాలి, ఏ ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, మనము పర్సులో పెట్టాలంటే ఎలా పెట్టుకోవాలి, ఒకవేళ మనం చేతి మీద రాసుకుంటే ఏ విధంగా రాసుకోవాలి, ఇలాంటి విషయాలను తెలియచేస్తాను. పూర్తిగా మిస్ అవ్వకుండా చూడండి. మీకు కానీ ఏదైనా బిజినెస్ ఉంది, వ్యాపార స్థలము ఏదైనా కూడా మనకంటూ ఒక ఆఫీస్ టేబుల్ ఉంటుంది. మనం ఆఫీస్ టేబుల్లో మనం మేమైతే గల్లా పెట్టే అంటాము, మీరేమంటారో తెలీదు. అలాంటి డ్రాలో మనం డబ్బులు ఎక్కడైతే దాచుతామో ఆ ప్లేస్లో మనకు నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్గా డబ్బులు ధనాకర్షణ రావాలి అంటే ఏ విధమైన పరిహారం అనేది కూడా చెప్తాను. ఈరోజు చెప్పబోయేది అంతా ధనాకర్షణ గురించి మాత్రమే. కాబట్టి మీరు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఇప్పుడు వచ్చేది అమావాస్య ఆదివారము వస్తుంది. కాబట్టి ఎవరికైనా శత్రు బాధలు ఉన్నాయి, ఎలాంటి శత్రు బాధలు అంటే కొంతమంది అమ్మాయిలని చాలా మంది అబ్బాయిలు వేధిస్తూ ఉండడము, లేదా బ్లాక్మెయిల్ అంటారు కదా, అంతకుముందు దిగిన ఫొటోస్ చూపించి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అమ్మాయిలని వేధిస్తూ ఉన్న వాళ్ళకి వాళ్ళ నుంచి మనం మనల్ని రక్షించుకోవాలి అనుకునే లాంటి ఉదాహరణకి చెప్తున్నాను. అలాంటి ఇబ్బందులు, లేదా అమ్మాయిలు అబ్బాయిలను ఇబ్బంది పెడుతున్నారు, అనవసరంగా అమాయకుడైన అబ్బాయిని అమ్మాయిలు ఇబ్బంది పెడుతున్నారు, అలాంటి పరిస్థితుల్లో, లేదా చుట్టుపక్కన కొంతమంది ఉంటారు, ఒకరు ఎదుగుతున్నా కూడా భరించలేరు, ఈర్ష్యా ద్వేషాలతో ఉంటారు, ఎప్పుడు వాళ్ళకి సంబంధం లేదు ఏ విషయంలో కూడా, మనకు సొంతం కాదు, వాళ్ళ ఆస్తులు మనం తీసుకోలేదు, మనే వాళ్ళు తీసుకోలేదు, అయినా కూడా మన వెనకాల పడుతూ ఉంటారు. మనము ఎలా తప్పించుకోవాలరా బాబోయ్ అనుకునేలాగా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి, శత్రు బాధల నుంచి తొలగించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఆదివారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుచేత అంటే అమావాస్య వచ్చినప్పుడు సోమవారము, బుధవారము, శనివారము వేరే వారాల్లో వస్తే అంత ఉపయోగపడదు. ఇలాంటి శత్రు బాధలకి ముఖ్యంగా తొలగించుకోవాలి అంటే ఆదివారం వచ్చినప్పుడే మనకు అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీకు అలాంటి శత్రు బాధలు ఉన్నాయి, అంటే మనం అనవసరంగా ఒకరిని ఇబ్బంది పెట్టము, మనల్ని చాలా ఇబ్బంది పెట్టి ఇంకా మన ప్రాణం మీదికి వస్తుంది అనుకునే వాళ్ళకి మాత్రం అలాంటి సమస్యలు ఉన్నాయి అనుకుంటే వాళ్ళు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కనీసం నాకు ఈ వీడియోకి వెయ్యి లైక్లైనా వస్తే నేను ఆ విద్యని మీ అందరికీ నేర్పిస్తాను. ఇది ఒక్కసారి నేర్చుకున్నారనుకోండి, మీ జీవితంలో మీకు శత్రువులు లేకుండా మీరు చూసుకోవచ్చు. కాబట్టి నాకు వెయ్యి లైకులు వచ్చినప్పుడు నేను ఈ వీడియో అనేది పెడతాను. మీకు ఒకవేళ నాకు ఈ వీడియోకి వెయ్యి లైకులు అనేది రేపటిలోగా వస్తే నేను ఈ వీడియో అనేది మీకు సండే కల్లా నేను వీడియో మీకు చేరేట్టుగా మీరు ఆదివారం రోజు రాత్రికి ఈ పరిహారం చేసుకునే విధంగా నేను వీడియో అనేది రిలీజ్ చేస్తాను. సరేనా అండి? ఈరోజైతే మనం ధనాకర్షణ గురించి చెప్పుకుందాము. సరేనా అండి? ధనాకర్షణ గురించి మనకు ఏ నంబరు ఏ వా ఎవరు వేసుకోవాలి, ఏ విధంగా వేయాలి అన్నదానికి చెప్తాను. మీ చేతిని ఒక పేపర్ మీద పెట్టి మీరు ఆ మీ చెయ్యి ఎలా ఉందో అలా పెన్నుతో గీయండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు పెన్నుతో ఈ విధంగా మీ చేతి ప్రింట్ అనేది వేసుకోవాలి. సరేనా అండి? ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఏ ఏ డేట్ వాళ్ళు ఏ నెంబర్ తీసుకోవాలి, ఇప్పుడు ఈ ముద్ర మీద ఎలా వేసుకోవాలి చెప్తాను. సరేనా అండి?
ఒకటవ తేదీ, రెండవ తేదీ, ఐదవ తేదీ, ఏడవ తేదీ పుట్టిన వారికి ధనాకర్షణ నంబరు పదిహేను లేదా యాభై ఒకటి కూడా రాసుకోవచ్చు. ఏ విధంగా అంటే ఒకటి సూర్యుడు, ఐదు బుధుడు, ఒకటి ప్లస్ ఐదు ఆరు శుక్రుడు. శుక్రుడు మనకు ధనకారకుడు కాబట్టి ఈ డేటులో పుట్టిన వాళ్ళు ఈ నంబర్ అనేది చూపుడు వేలు కింద కానీ ఎడమ చేతి వైపు వేసుకోవాలి. మిగతా తేదీ వాళ్ళకి మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి, ఈ డేటు అంటే ఒకవేళ మీరు పన్నెండవ తేదీ పుట్టినట్టయితే ఒకటి ప్లస్ రెండు మీకు మూడు అవుతుంది. ఆ విధంగా చూసుకోమని చెప్పాను కదా. ఆ విధంగా ఈ డేటులో పుట్టిన వాళ్ళకి మీకు శుక్ర పర్వతం పైన ఇరవై నాలుగు అనేది వేసుకోవాలి. రెండు అంటే చంద్రుడు, నాలుగు అంటే రాహువు, రెండు ప్లస్ నాలుగు కలిపితే ఆరు, ఆరు శుక్రుడు. ఈ విధంగా ధనాకర్షణ అనేది కలుగుతుంది. ఈ డేటు వాళ్ళు నేను చూపిస్తున్న విధంగా మీరు చేతిపైన అయినా వేసుకోండి, లేదా నేను చూపిస్తున్నట్టుగా పేపర్ పైన వేసుకోండి.
చూసారు కదండి, ఈ NUMBERS మన చేతి పైన వేసుకోవటం వల్ల ఎందువల్ల పనిచేస్తాయి అంటే మన చేతుల్లో ఉండే చక్రాలు, మన వేళ్లలో పంచభూతాలు ఉంటాయి. ఇంతకు ముందు వీడియో చేసి ఉన్నాను, మీరు పూర్తిగా తెలుసుకోలేకపోతే ఆ వీడియో చూడండి. వేళ్లలోనే పంచభూతాలు ఉంటాయి. మన చేతులే లక్ష్మీ స్వరూపం. కాబట్టి మన పెద్దలు ఏం చెప్పారు అంటే ఉదయం లేవగానే మన అరచేతుల్నే చూసుకోమని చెప్పారు. అందువలనే మన చేతి మీద వేసుకున్నప్పుడు ఈ NUMBERS అద్భుత ఫలితాలను ఇస్తాయి. అలాగే మనం అస్తమానం కడుగుతూ ఉండడం వల్ల, మనం నీళ్ళల్లో చేతులు పెట్టడం వల్ల ఈ NUMBERS తొలగిపోతాయి. కాబట్టి మీరు నేను చేయి చూపించిన ప్రింట్ మీద మీరు ఈ NUMBERS వేసుకుని మీరు పర్స్లో కానీ, మీరు పడుకునే తల దిండు కింద కానీ, అలాగే మీరు డబ్బులు పెట్టే డ్రాలో కానీ, డబ్బులు పెట్టే ప్రతి చోట పెట్టొచ్చు. అలాగే మీ వ్యాపార స్థలంలో ధనాకర్షణ కలగడానికి అద్భుతమైన పరిహారం చెప్తాను. మీరు చూసారంటే ఇప్పుడు రెండు పక్క పక్కనే షాపులు ఉంటాయి. ఒక బట్టల షాపు, ఇంకొక బట్టల షాపు. కానీ ఒక బట్టల షాపులో జనాలు ఎక్కువగా ఉంటారు, ఇంకొక షాపులో అంతగా ఉండరు. ఎందువల్ల అంటే ధనాకర్షణ ఉంటుంది, జనాకర్షణ అనేది ఉంటుంది. జనాకర్షణ రావాలి, ధనాకర్షణ రావాలి. ఈ రెండు రావాలి అంటే మన దగ్గర నెగిటివ్ ఉండకుండా జనాల్ని ఆకర్షించేది మన దగ్గర ఉండాలి. అలాంటి పరిహారం అనేది మనకు నిమ్మకాయ ద్వారా వస్తుంది. నిమ్మకాయ ఒకటి తీసుకురావాలి. నిమ్మకాయ అనగానే ఏదో ఒక నిమ్మకాయ కాదు. ఎవరైనా పరిహారం చెప్పారు మీకు అంటే మీకు ఒక నిమ్మకాయ తెచ్చుకోండి అని చెప్తారు. కానీ ఎలాంటి నిమ్మకాయ తెచ్చుకోవాలి, ఏ నిమ్మకాయ ఎలాంటి పరిహారానికి పనిచేస్తుంది అన్నది క్లియర్గా ఎవరూ చెప్పరు. నేను చెప్తున్నాను, మీకు నిమ్మకాయ ఏ శుభ ఫలితాలకు తెచ్చుకున్నా కూడా మీరు పసుపు కలరు నిమ్మకాయ అనేది తీసుకురావాలి. ఆ నిమ్మకాయ ఎలా ఉండాలి అంటే నీటిగా పసుపు రంగులో ఉండాలి. ఈ పసుపు నిమ్మకాయలు శుభ పరిహారాలు చేయడానికి పనిచేస్తాయి. ఏవైతే ఆకుపచ్చ నిమ్మకాయలు తెచ్చుకుంటామో అవి మనకు శత్రు వినాశనానికి, తంత్రానికి ఉపయోగించేవి ఆకుపచ్చ నిమ్మకాయలు. కాబట్టి మనం ఇప్పుడు గల్లా పెట్టెలో పెట్టుకోవడానికి, వ్యాపార స్థలంలో పెట్టుకోవడానికి పసుపు నిమ్మకాయని తెచ్చుకోవాలి. అది మచ్చలు లేకుండా నీట్గా ఉండేట్టుగా చూసుకోవాలి.
ఈ విధంగా చూసుకుని ఇప్పుడు నెయ్యి చుక్కల్లో కొంచెం కుంకుమ అనేది వేసి మీరు ఆ కుంకుమతో సన్నగా ఒక అగ్గిపుల్లతో రౌండ్గా సర్కిల్ అనేది వేయండి. ఆ సర్కిల్ మధ్యలో అనేది సెవెన్ ఫోర్ వన్ ఈ నంబర్ని మీరు నిమ్మకాయ మీద వేయండి. వేసిన ఆ నిమ్మకాయని మీరు డబ్బులు పెట్టే డ్రాలో అనేది పెట్టండి వ్యాపార స్థలంలో. అప్పుడు ఏమవుతుందంటే మీకు నెగిటివ్ అనేది తొలగిపోతుంది. నిమ్మకాయ అనేది నెగిటివ్ని తొలగిస్తుంది, పాజిటివ్ని, ధనాకర్షణని, జనాకర్షణని తీసుకొస్తుంది. అందువల్ల మీ షాపులో జనాలు అనే వాళ్ళు వస్తారు, మీకు వ్యాపారం అనేది అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఒక ఐదు రోజులు చేసి తర్వాత ఏం చేస్తారు, మీరు తప్పనిసరిగా ఇది చూసిన వెంటనే కమెంట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఐదు రోజులు ఉపయోగించుకున్న తర్వాత ఎలాంటి అద్భుత ఫలితాలు ఉన్నాయో గమనించిన తర్వాత వచ్చి అప్పుడు నా వీడియో కింద మీరు కమెంట్ పెట్టండి. అప్పుడు కూడా ఎందుకు పెడతారు అంటే మీకు ఒక మంచి జరిగింది కాబట్టి, ఇంకొకరికి కూడా జరగాలి కాబట్టి, అలాగే మీకు కృతజ్ఞత భావం ఉంది అని తెలియచేయటం కోసం మీరు అలా మెసేజ్ అనేది చేయండి. ఆ మెసేజ్ అలా చేసిన చేయడం వల్ల మీరు కృతజ్ఞత భావంతో ఉన్నప్పుడు మీరు ఇంకా వృద్ధిలోకి వస్తారు. కాబట్టి మీరు ఐదు రోజుల తర్వాతే ఉపయోగించిన తర్వాతే అప్పుడు వచ్చి కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.